ఒకటి ఆల్రెడీ మురిగిపోయింది బోట్.
ఈ పూట చలి నా మాట ఇక.
Hi friends, welcome to our channel me Devi vijay vlogs welcome. మళ్ళీ టూర్ అయితే స్టార్ట్ అయింది. వెళ్తూనే ఉన్నాం మేము.
తిరగండి.
తిరగడమే పని అయిపోయింది. ఈ ఇయర్ ఏంటో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ తిరగడం అనేది ఉందనుకుంటా. మా లక్ బాగుంది. మహితా వాళ్ళకి కూడా బాగుంది, మాకు బాగుంది.
అదిగో చెప్పానా వస్తుంది, అందుకనే
వస్తుంది ట్రైన్ వస్తుందా?
పడిపోయింది. గేట్ పడిందంటే వస్తుందట్టే బండి.
నెంబరు బుల్లెట్ ట్రైన్ అదే అదే బుల్లెట్ ట్రైన్. బుల్లెటా? ఎక్కడంటే అక్కడ దిగిపోతాం. ఎక్కడైనా ఎక్కచ్చు కదా ఇది. స్లీపర్లు ఏమి ఉండవు కదా. ట్రైన్ అయితే ఎక్కేసాను అనమాట, ఇంటర్సిటీ. పిన్ని నేను ఇంకా మాట్లాడుకుంటూ కూర్చున్నాం. పిల్లలు ఏమో పడుకున్నారు. మా మైతా అయితే పడుకుందనమాట ఇటు సైడ్. మా దీక్ష వాళ్ళ పెద్దమ్మ దగ్గర అయితే కూర్చుంది. వాళ్ళేమో గుంటూరులో ఎక్కారనమాట, మా తోటికోళ్ళ వాళ్ళు. మేము విజయవాడ నుంచి అయితే ఎక్కాం.
మనం
అది నీళ్ళే తొక్కేసిందా మైతా? అయ్యో
ऐसा बेट మా యా బేటికి ऐसा బేట్.
అసలు ఏంటి టీ ఎవరికి మీరు తాగడానికా బయట పడేయడానికా? ట్రైన్ బ్రేక్ వేస్తే ఆ కప్పు కింద పడిపోయింది. ప్లేస్ దొరకలేదని చెప్పి టీ కోసం ఎన్ని పాటలు.
విండో విండో విండో
బాగా యూజ్ చేస్తున్నాడు రైల్వే వాళ్ళకి కూడా తెలుసు.
అది ట్రే ట్రే
టీపై
అదే.
కరెక్ట్ ఈ గ్యాప్ లో సరిపోయింది ఇది, ఎటు కదలకుండా.
ఫ్రెండ్స్ గుడివాడలో అయితే మమ్మీ వాళ్ళు కూడా ఎక్కారు ఇక్కడ, మా సిస్టర్ వాళ్ళు. ఎందుకంటే మమ్మీ వాళ్ళు గుడివాడ నుంచి ఎక్కారంటే మా సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళి అక్కడి నుంచి ఎక్కారనమాట. వీళ్ళంతా జాయిన్ అయ్యారు.
అలాగా మామూలు టీ లేదా?
ఇంకా హాఫ్ అన్ అవర్లో వెళ్ళిపోతామా ఆకివీడు?
కాఫీ మామూలు కాఫీ కాఫీ ఇదే.
నైన్ అయిందిగా, నైన్ థర్టీ.
టీ తాగుతున్నా ఇప్పుడే. మా మమ్మీ వాళ్ళు హైదరాబాద్ నుంచి బ్రేక్ఫాస్ట్ తెచ్చేసారు, తినేసాం. ఇప్పుడు టీ టీ తాగితే కొంచెం మైండ్ రిలాక్స్ అయింది.
बघायला काय आज सब टाइम चढ़ा के ले काय देखो परसों भी चेन्नई टाइम दिखाई ले तो बड़ी बेटी आने से ट्रेन चली सर तो बैठते हैं।
అరవింద్ बोलेगा
టెంపుల్కి అయితే వెళ్తున్నా ఇప్పుడు.
ఐదు వందలు చేసుకోమ్మా కానీ
గోల్డ్ అవన్నీ తీసుకుంటున్నాను అమ్మవారికి. ఎండ ఫుల్గా, ఎప్పుడు ఏ ఇయర్ వచ్చినా ఇక్కడ ఎండ ఫుల్గానే ఉంటుంది.
కోడి కోడి కోడి
ప్రకారం వెయ్యి రూపాయలు అయిందమ్మా నీది. ఎంత ఇమ్మంటావు చెప్పు? వెయ్యి రూపాయలు అయిందమ్మా, వెయ్యి రూపాయలు అయింది. ఎంత ఇమ్మంటావు? ఎనిమిది వందలు ఇవ్వండి. ఎంత ఇమ్మంటావా?
యాభై రూపాయలు తగ్గించింది.
తొమ్మిది ఇచ్చే.
తొమ్మిది వందల యాభై రూపాయలండి. మీరు
లేదులే తీసుకో.
అవును చెప్పింది యాభై కదండి, తగ్గించింది ఒక యాభైగా తగ్గించింది.
తీసుకున్నటువంటి పని వద్దండి, అంతే. మాది మాది ఇది. మాది కాదు.
మీరు అలా చెప్తే రేపు పొద్దున మేము అన్నిటికీ రావద్దు రూమ్లు గీములకి.
అలా కాదు, అలా కాదు.
నువ్వు అలా చెప్తే యాభై రూపాయల గురించి చూడమాక.
మా రూములు లేవు లేదండి.
కానీ కానీలేమ్మా
లేదండి.
చెప్తారు కానీ నీకు తీసుకోలే.
అది మాది.
మంచిదే ఉండే.
మీకు ఒకటి ఇవ్వమంటారా అండి?
దే చూడు,
తీసుకో. ఆ బ్లూ కలర్ తీసుకున్నా ఆ శారీ.
ఇదా బ్లూవా? బ్లూ వద్దు, కొంచెం లైట్ గా పట్టు ఉన్నట్టు చూడు. పట్టు పట్టు శారీ టైప్.
అన్నీ అలాగే ఉన్నాయి.
ఉంటాయి, అలాగే ఉంటాయండి. తీసుకోండి, బాగుంటుంది.
ఇచ్చాము
క్లాస్గా ఉంటుంది చీర, చీర క్లాస్గా ఉంటుంది.
ఇచ్చామంటున్నా.
సెలెక్ట్ చేయి.
ఇదే.
అదేగా తీసింది.
తీసుకుని అయిపోయింది.
వారి కుటుంబాన్ని అమ్మవారు చల్లగా కాపాడుగాక.
మనసి అదే పాము పడి నీలిష్ పాము పడదు పాము పడ.
భక్తి అగలా హై. చలో చలో.
ఈమె టికెట్ తీసుకున్నావా?
టికెట్ ఇస్తే లోపలికి వెళ్ళండి అమ్మా.
వెళ్ళు టికెట్.
ఈ గుడి నువ్వు కట్టించావా ఏంటి?
మా తాతగారి గుడి ఇది.
ఆ?
మా తాతగారి గుడి ఉంది ఉంది లోపల చూపిస్తా.
ఏది మీ తాత ఫోటో ఏది చూపించు. ఉన్నాయా మీ అమ్మ? తాత ఫోటో ఏది చూపిస్తే మేము చూ- దండేస్తాం. ఆయన ఆయన వేసినప్పుడు దీనికి ఈయనకి వేస్తాం దండ.
లోపల ఉంది, లోపల టికెట్ ఇస్తే ఇప్పుడు చూపిస్తాం.
అదే ఆయన వేసినప్పుడు నేను వేస్తాం. చూపించే ఫోటో.
లోపల టికెట్ ఇస్తే లోపల మా తాతగారి ఫోటో చూపిస్తాం.
ఆ, ఆ, అదే. మో
ఓ ఓ ఆహా ఆహా ఆ, సూపర్.
ఏ ఆ. ఓ పోటీ పో.
బచ్చే మారితే కాహేదే
ఏ ఒకటి తీసుకురా, ఒకటి తీసేసి ఒకటి తీసుకురా
ఆ దేశం పంపలే. రైట్,
కదా. ఆమెకంట పోటీ వాళ్ళ అక్కగా.
బయటికి వెళ్ళి కొట్టాలి. సరే షాంపులు.
గుడి నుంచి వచ్చేటప్పటికి వంట అయితే అయిపోయింది, బిర్యానీ అయితే అయిపోయింది అనమాట, మటన్ బిర్యానీ.
కొండ కొండ కదే కొంది శ్రీనివాస కొండ.
ఆ, నమస్తే.
కొన్నిటికి కోటకి వచ్చేసినందుకు ధన్యవాదాలు.
ఆ. ఉమ్, ఇంకా
మా అనిల్ క్యాటరింగ్ గారు అండి, బాగా వంటలు చేస్తారు.
ఆ,
నెంబర్ వన్ వంట వంటలు చేస్తారు. మధురా నగర్లో ఉంటారు. ఆయన ఫోన్ నెంబర్ ఇస్తారు మీకు, డిస్ప్లేలో పెడతామండి. బాగా వంటకాలు చేస్తారు, ఒకసారి చూడండి.
ఆ. మేము ఏమేమి వండుతాం అన్నీ అయితే అమ్మవారికి నైవేద్యంగా పెడతాం అనమాట. ఇలా ముగ్గు అదంతా వేసి ఇస్రాకుల్లో మేము ఏమేమి వండాం ఏంటి అనేది అన్నీ అయితే పెట్టి ఇలా పూజ అయితే చేసేసుకుంటాం అక్కడ రూమ్లోనే. మటన్ బిర్యానీ
ఫ్రెండ్స్, ఈ అమ్మాయి చికెన్ మటన్ తినందంది.
మూలుగా
ఏంటది నల్ల బొక్క వేసుకుంది,
ఇలాగా
నల్లి బొక్క
నల్లి బొక్క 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 ఇలా తినాలి.
వేసుకుంది.
తిను మా మహిత తిందు అన్ని మటన్లు అన్ని నాన్ వెజ్ ఐటమ్స్ ముందు పెట్టినా తిన్నాను.
వెజ్ అంటే ఇది కూడా తినకూడదు.
ఇందాక ఎంటీతో తీసారు, ఇప్పుడు ఫుల్తో తీయాలి. ఆ, ఇప్పుడు తీ, అందరు తీ, అందరు తీసే. అందరు ఎలా తింటున్నారో చూడు ఒకసారి.
ఆ సరే, ముక్క లాగించండి.
ఎందుకంటే మూడు అయిపోయింది కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్ గానే తినేస్తాం, స్లోగా ఎవరు తినం.
ఆ అయితే ముక్క ముక్క పట్టుకోండి.
ఇందాక ఎంటీ పళ్ళాలతో ఇప్పుడు ఫుల్ పళ్ళ.
ఆ.
రాదు రాదులే, ఇంకెప్పుడు స్లోనే, ఎందుకంటే అన్ని సీట్లు నిండిపోయినాయిగా, ఎంతసేపు అయినా తినొచ్చు.
मुर्गी साल लगा था, कहाँ है मौसी जैसा मुर्गी साल लगा था।
అరే
అది
ऐसा नहीं है, बाहर का आने कारण क्या माना?
అయితే మేము వచ్చామని చెప్పి ఆయన కూడా అక్కడి నుంచి వచ్చాడు.
ఓ ఇది మన వెనకే వస్తుంది ఎద్దు.
తినండి తినండి, ఆగండి ఆగండి. అవి మొన్నటి నిన్నటి అవి బాగా వచ్చే. नहीं चलो तीन चार रोज क्या वो खाई नहीं बेटा मतला था चलो।
ఉందా ఏంటి ఒక యుద్ధంలా ఉంది ఇది. ఒక్క- అగే తూ అగే అగే తూ మొత్తం ఇన్ కర్రీ ఇన్ని కర్రీతో
नहीं नहीं करना जोर भरोजा
వయసు వయసుకి ఆశ
नहीं తిన్నోళ్ళు ఎక్కడున్నారు చూడు, అక్కడ ఎక్కడో ఉన్నారు వాళ్ళు.
ఇన్ని బూచి ఇన్ని బూచి అదే బాధినే.
దాఖ అత్తగా భయ్
ఏ
ఆ పెద్దింటమ్మ తల్లి నిన్ను చల్లగా కాపాడుగాక.
ఆ, అందరూ అందరూ ఏయ్, అరే అందరూ చల్లగా చూడు కాకా అని చెప్పండి.
ఆ.
ఆహా, చల్లగా చూడు కాకా.
చల్లగా కాపాడుగాక.
అందరు చెప్పండి, అందరు చెప్పండి ఒకసారి.
ఆ పెద్దింటమ్మ హరిగాడిని చల్లగా కాపాడుగాక.
ఇంకా అవ్వట్లేదు.
ఆతే సుమి ఖాతే
అది ఏ ఉద్దేశం అన్నాడు.
పొరపాట్ల పిలిచాను, పొరపాట్ల పిలిచాను.
అరే బ్రేక్ छानी आती है। बोले
అయ్యా ప్రియాంక తూ ఆగే కాలే కాలే खेरे काले हाँ आगे तुम्हें आगे तुम्हें खा लो।
మాచారం మాచారం అక్క దోస్త్ కూడా రాకేష్ ఆతి रेगुलेटे हाँ मां आपको खाली दी ऑलरेडी दोबारी एक खाली चपाती అసలు వాళ్ళకి ఏం లేదు ఇక్కడ. వచ్చేదాకా చేయాలి. ఇక
హరిగాడు గట్టిగా ప్రార్థించినట్టున్నాడు.
అరే లుటోడి పేక లుటోడి.
అనవసరంగా ఒక మాట జారితే
హరిగాడు గట్టిగా ప్రార్థించాడు.
మా బలగం అంతా ఇంతమంది అనమాట. మా బలగం అందరు కలిసి అయితే మేము ఎప్పుడు ఇయర్లీ ఇయర్లీ ఆకివీడి తిరునాళ్ళకి అయితే మిస్ అవ్వం. ఇంకా కొంతమంది ఉన్నారు కానీ రాలేదు. మా మావయ్య అందరికైతే ఐస్ క్రీమ్ ఇప్పిస్తున్నారు అనమాట. మా చిన్నతనం గుర్తుకొచ్చింది మాకైతే. మావయ్యల దగ్గర అంటే సరదా సరదాగా ఉంటారు కదా ఎవరైనా సరే.
బైనాక్యులర్స్ తీసుకుంటావా? వాళ్ళు అప్పుడే వాళ్ళకి అవదు.
చిలకలా ఎంత అడగండి జత. అది తీసేసుకొని వచ్చే చాలు ఇంకా.
ఇది కావాలా ఇది
దా.
బాపు.
అవి ఒక్క రోజు కూడా ఉంచు. సరే కానీ అది ఇచ్చేయండి.
అదే ఆడతావా నువ్వు?
ఆడుకుంటుందిలే, సెట్ చేస్తా.
దా.
అదే.
ఆహా
మను, ఏ మను,
ఏ దీక్ష,
ఆ ఏమన్నా
దీక్ష
దేవుసే
నేను మిమ్మల్ని దరి చేసుకుంటాను. యెహోవా కాపాడును గాక.
సైతాను సైతానులారా రండి,
కమాన్ సైతాన్లారా రండి, నాలో ఐక్యమైపోండి, నా యొద్దకు రండి.
శుద్ధి చేస్తా.
పడవ అయితే ఎక్కేసాం.
హల్లెలూయా.
కాకుండా మాకేమో నెట్టేశారు పడవ మీద.
యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. రండి.
చూసారా వాళ్ళు ఎలా చూస్తారు.
Praise the Lord. Come on. సమస్త పాపములను
రాజా
ద్రాక్షారసం రొట్టె ముక్కలు ఇచ్చేదేమో రండి.
ఇంతమంది పడవ
వీళ్ళు చేసే పనులు చూడండి, పడవ ఎక్కేసి వీళ్ళే తోలేస్తున్నారు. ఓయ్ ఓయ్ పడతావు. ఈ పిల్లల బ్యాచ్ కూడా. రే వచ్చేయండి, బోట్ ఎక్కుదాం. ఎవరు వచ్చారు? ఎవరు ఏమంటారు? వా అవును ఏమంటారు? వా
కా అమ్మేది మీ అమ్మ ఏది?
వచ్చేయ్. అదిగో అక్కడ కూర్చున్నారు అందరూ. ఆగే
శాంతి.
ఏ వచ్చేయండి. ఒకటి ఆల్రెడీ మురిగిపోయింది బోట్. కర్ర ఇరుక్కుపోయింది. ఓ వాసన, నీసు వాసన కదా వాటర్ లో.
అవును.
ఏ పాము పాము. అసలు కొంచెం కూడా భయపడట్లేదు అసలు వీళ్ళు. వాళ్ళ ఎంజాయ్మెంట్ వాళ్ళదే.
ఏయ్ ఇదిగా పిచ్చగా పిచ్చగారి పిచ్చగారి.
अड़िगा अड़िगा ट्राई करता है।
అదా
खैचल रे सिर खैचल खैचल खैचल।
బస్సా? ఆ? ఆ, బాగుంది. ఇక్కడ ఒకటి. ఆ, సరే, అటు సైడ్ అది తీసేసి అది పెట్టేసాను. ఇవన్నీ నిన్న షాపింగ్ చేసినవి ఇవన్నీ. ఉమ్. అటు సైడ్ కూడా ఇంకోటి ఉండేదిగా ఫ్లవర్ అలాంటిది, అది ఇక్కడ ఉంది, ఇక్కడ ఉంది. ఉమ్. ఉమ్.
ఫ్రెండ్స్ బాగుందా? చాలా క్యూట్గా ఉంది ఇది డిజైన్.
ఆగు. ఆ. ఉమ్, బాగుంది.
ఇంకా
డాగ్,
పప్పి డాగ్
అదే అదే చిన్న పప్పి. ఏ రియల్ పప్పి లాగే ఉంది కదా, అసలు బొమ్మలాగే లేదు. బాగుంది. అటు అది ఎప్పటి నుంచో అంటున్నా కదా, కుక్క పిల్ల కావాలి, కుక్క పిల్ల కావాలి అని.
ఆమా రియల్ గా రీల్ కాదు, రీల్ కాదు, రియల్ కావాలి.
అది దాంతోనే ఆడుకో, అదే రియల్ అనుకోని. టీవీ దగ్గర పెట్టేసేయండి, అక్కడే బాగుంటుంది అన్నీ ఇలాగ టీవీ దగ్గర.
ఇవన్నీ మా రూమ్ లో
ఆ, పైన పెడితే సరిపోదా? ఇలా ఉంటేనే బాగుంటుంది కదా. Next back back back.
back back back
Daddy అది మా రూమ్ లో పెట్టు డాడీ.
వద్దు, ఇక్కడే పెట్టిని. మీరు రూమ్లో పెడితే అయిపోయేది అంత సంగతి.
back back back
ఆ, పైన పెట్టండి, అది సరిపోయిద్ది, పైన కనబడుతుందిగా. ఆ.
stand లేదు, స్టాండ్ లేదు.
సరిపోవట్లేదా? ఆహా. ఆహా, టీవీ చూడడానికి ఇబ్బంది. అది కింద పెట్టేసేయండి అయితే. ఆ, అక్కడే బాగుంది.
ఇది ఉన్నాయి కదా,
ఇటే పెట్టండి, ఈ రెండు పైన పెట్టేసేయండి, సరిపోయింది. ఇప్పుడు ఇంకో కుక్క పిల్ల వచ్చిందిగా, రెండు కుక్క పిల్లలు వచ్చిందియా?
సరిపోతుంది.
అలాగే పెట్టండి, అలాగే అంతే. రా ర్యాబిట్ కూడా పెట్టేసేయండి ఇలాగా. అదే
ఖర్గోష్
అటే అటే అటు సైడే. అదే.
ఖర్గోష్ అన్నట్లు స్టాండ్ లేదు.
ఏ పెట్టు. ఏ
ఇక్కడ ముందులే
అయ్యో టీవీ మీద ఇలా పెట్టడానికే నేను తీసుకున్నా, సరిపోలేదుగా ఇవి.
అంటే ఇవి ఉన్నాయి రింగ్స్ బిగించడానికి.
ఇక్కడ పెట్టవచ్చు కదా.
ఇది ఇంకా డెక్ అంటే ఇంకా ఇది ఇలా పెట్టాడు.
అలా పెట్టేసాను, బాగుందిగా. ఈ బొమ్మలు కూడా ఆకివీడు తిరునాళ్ళలోనే తీసుకున్నాను అనమాట. ఇలా తిరునాళ్ళలో ఇలాంటి బొమ్మలు ఇలాంటివన్నీ కనబడతాయి కదా, మీరు ఎంతమంది కలెక్ట్ చేస్తారు? మేము నేనైతే ఇలా కలెక్ట్ చేసి ఇలా షోకేస్లో అయితే పెడతాను అనమాట. మీరు ఎంతమంది కలెక్ట్ చేశారనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.